హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈ వినాయక చవితికి మన ఛానల్లో స్పెషల్ రవ్వ లడ్డు. ఈ రవ్వ లడ్డు మృదువుగా రావాలి అంటే నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి. అయితే నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్లాసు ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి అర గ్లాసు పాలను తీసుకోవాలండి. ఈ పాలు కాచి చల్లారబెట్టిన పాలు. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి అర గ్లాసు పాలు అయితే ఖచ్చితంగా పడి తీరుతాయండి. ఇప్పుడు పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. మొత్తం రవ్వ పాలుని పీల్చుకుంటుందండి. ఇది కలిపేటప్పుడు మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకో 2-3 స్పూన్ల పాలను యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత దీనిపై ఒక మూత పెట్టి ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకోవాలి. అరగంట సేపు తర్వాత మూత తీసి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలండి పిండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైన తర్వాత దీనిలో కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పునుకుల మాదిరిగా వేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టి దీన్ని బాగా వేపుకోవాలి. మరీ ఎర్రగా వేగనవసరం లేదండి. సిమ్లో పెట్టి కొంచెం కలర్ మారినంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని ఒకసారి గరిటెతో కలిపి మొత్తం నూనె లేకుండా వీటిని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా పునుకుల మాదిరిగా వేసుకొని వేయించుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లు తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నవి మొత్తం కూడా వేసుకోవాలండి. మిక్సీ జార్లో ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవడం వల్ల తొందరగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని రవ్వలా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఈ విధంగా ఉంటుందండి. మళ్ళీ రవ్వలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ గ్రైండ్ చేసుకున్న పొడిని మొత్తం వేసుకోవాలి. మొత్తం పునుకులన్నింటినీ కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ పంచదార తీసుకోవాలి. స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు ఇంకో 2 స్పూన్ల ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఈ పంచదారలో 4 యాలకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని రవ్వ మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ రెండు బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుందామండి. ఈ కొబ్బరి పొడి, కొబ్బరి ముక్కను నేను ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి దానిపై ఉన్న చెక్కు మొత్తం తీసి గ్రైండ్ చేసుకున్న పొడి అండి. ఈ పొడి వేసుకోవడం వల్ల ఈ రవ్వ లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పొడి కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీనిలో కొద్దిగా నెయ్యిని తీసుకోండి. నెయ్యిని తీసుకొని మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసి దీనిలో వేయించుకోవాలండి. ఇలా వేగిన వాటిని స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తరువాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకోండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఇంకో 2 స్పూన్ల నెయ్యిని కాచి చల్లారబెట్టింది వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రావాలండి. ఇలా వచ్చిందంటే ఇప్పుడు మనం రవ్వ లడ్డు చుట్టుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా వీటిని చుట్టుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా చేయడం వల్ల రవ్వ లడ్డు ఎన్ని రోజులైనా సరే మెత్తగానే ఉంటుంది, గట్టిపడదు, రాళ్ళలా ఉంటాయి అనేది ఏ సమస్య కూడా ఉండదు. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం రవ్వను ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ. నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి, మీ వాళ్లకు పెట్టండి. ఎలా ఉంది అన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చి తీరుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా రవ్వ లడ్డు అయితే రెడీ చేసేసాను. నేను వండే విధానం, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.